హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫస్ట్ pregnancy కంటే సెకండ్ ప్రెగ్నెన్సీలోనే మనకు కొంచెం క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మనకి పాప పుట్టింది అనుకోండి, సెకండ్ ప్రెగ్నెన్సీలో బాబు పుడితే బాగుండు అని అనుకుంటాం. అదే బాబు పుడితే ఫస్ట్, సెకండ్ ప్రెగ్నెన్సీలో పాప పుట్టాలి అనుకుంటాం. కొందరు ఉంటారు అనుకోండి బాబే కావాలి అని అనేసి, అలా అని కాదు, ఇద్దరు ఒక పాప ఒక బాబు అయితే బాగుంటుంది అని నా ఒపీనియన్. సో నేను కూడా అలానే అనుకుంటున్నాను. కానీ పాప పుడుతుందా బాబు పుడుతుందా అని అనేది మాత్రం తెలీదు. ఇదన్నీ ఎందుకు, ఈరోజు కర్రీ ఏం చేస్తున్నానో మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా అలాగే ఆలోచించే మామ్స్ చాలామంది ఉంటారు, అది నార్మలే కదా. సో అందుకే కర్రీ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ vankaya ఫ్రై చేస్తున్నాను. ఈ మధ్యన వంకాయతో కొన్ని కొన్ని స్పెషల్ రెసిపీస్ అయితే చేసేస్తున్నాను అనుకోండి. అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే గుండగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ బాగా వేసేసుకొని ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇవి వేయించేసుకున్నాక గుండగా కట్ చేసేసుకుని, గుండగా అంటే గుండగా కాదు, నేనైతే ఇక్కడ నిలువుగా కట్ చేసేసుకున్నాను. మీకు నచ్చిన స్టైల్లో కట్ చేసేసుకున్న vankaya ముక్కల్ని ఉప్పు వేసిన నీటిలో కాసేపు ఉంచి తర్వాత వా కడిగేసుకొని ఆ ముక్కల్ని తాలింపులో వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు కూడా వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే vankaya ఒక టెన్ మినిట్స్లోనే మగ్గిపోతుంది. vankaya అయితే నేను ఈ మధ్యనే vankaya పెరుగు కర్రీ అయితే చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఆ రెసిపీ కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో vankaya బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు కారం, ధనియాల మసాలా, అలాగే గరం మసాలా కూడా వేసేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి vankaya ఫ్రై రెడీ అయిపోతుంది. వేడివేడిగా అన్నం వేసేసుకొని కొద్ది కర్రీ వేసేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye guys.